కాంతి కిరణమా, calvary tejama.
దేవుని బిడ్డలకు ప్రభునామమున వందనాలు. కొద్ది సమయము దేవుని వాక్యమును శ్రద్ధ కలిగి వినుటకు సిద్ధపడదాం. మనలను బలపరిచే మాటలు, ధైర్యపరిచే మాటలు, నెమ్మది సమాధానము కలిగించే మాటలు, ఆ మాటలను బట్టి మనం ధైర్యం తెచ్చుకొని విశ్వాసముతో ముందుకు అడుగులు వేసినప్పుడు మన పట్ల దేవుని యొక్క మహా గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. దీనికి ప్రాముఖ్యముగా కావలసింది విశ్వాసము. విశ్వాసము ఎలా విశ్వసించాలి? యేసు ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు అని విశ్వసించాలి. అలా విశ్వసించినప్పుడే దేవుని ద్వారా కలిగే అద్భుతాలు నువ్వు చూడగలుగుతావు. కనుక మనకు కలిగే ప్రతి బాధ, ప్రతి చింత, ప్రతి వేదన, దీనికి పరిష్కారము మనము ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం భూలోకంలో. కొంతమందికి బాగా కష్టాలు వస్తే ఇంకా ఎక్కువ త్రాగుతూ ఉంటారు. వాళ్ళని అడిగినమనుకో, ఎందుకు ఈ మధ్యకాలంలో త్రాగుడు ఎక్కువ చేసినావంటే బాధలు ఎక్కువ అయిపోయినాయి, బాధలు భరించడానికి త్రాగుతున్నా అంటాడు. త్రాగితే బాధలు పోతాయా? కొత్త బాధలు వస్తాయి. కొంతమంది బాధలు మరీ ఎక్కువైతే జీవితాలు ముగిస్తారు. ఎన్నో ఆత్మహత్యలు చూస్తున్నాం మనం, బాధలు భరించలేక. నా దేవుని బిడ్డలారా, అయితే బాధకు పరిష్కారం లేదా? సమస్యకు పరిష్కారం లేదా? మానవ జీవితంలో బాధలు లేని వాళ్ళు లేరు. ఒకవేళ ఉన్నారు అంటే వాళ్ళు మనుషులు కాదు, పక్షులై ఉండాలి. వాటికి ఏ బాధ చింత లేదు. అవి ఎప్పుడు హ్యాపీగా గాల్లో ఎగురుతూ తిరుగుతూ ఉంటాయి. వాటికి చదువు లేదు, పని లేదు, ఉద్యోగం లేదు, పెళ్ళి లేదు, బాధ్యతలు లేవు. ఎక్కడ గింజలు దొరికితే అక్కడ తినటం, గాలిలో విహరించడం. కాబట్టి మనుషులకు ఏదొక బాధ, ఏదొక కష్టం, ఏదొక దిగులు, ఏదొక చింత, ఇది మానవ జీవితంలో కామన్. ఈరోజు మనకి సంతోషం ఉంటే రేపు బాధ ఉండొచ్చు, ఈరోజు బాధ ఉంటే రేపు సంతోషం ఉండొచ్చు, చెప్పలేం. అయితే యేసు ప్రభులు వారి దగ్గరకు వస్తే బాధల గురించి దిగులు పడేవారికి, చింతపడేవారికి దేవుడు చెప్తున్న ఒక మాటని మనము చదవాలి. దేవుని వాక్యము ఏం చెప్తుందో విందాం. ఎందుకంటే మనుషులం కాబట్టి ఖచ్చితంగా వచ్చిన బాధను బట్టి మనం దిగులు పడతాం, చింతపడతాం, భయపడతాం, కొన్ని సందర్భాల్లో కలవరపడిపోతాం, ఏమైపోద్దో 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 అని. ఎక్కడ ఆదరణ లేకపోతే, ఎక్కడ పరిష్కారం లేకపోతే అదే వేదనతో కృంగిపోవటమా, కొందరు రకరకాల అలవాట్లు నేర్చుకోవడమా, కొందరు జీవితాలే ముగించడమా. నా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఏమి చెప్తుంది అంటే, యేసు ప్రభులు వారు నీతో ఉంటే, యేసు ప్రభులు వారు మనతో ఉంటే ఆయన అంటాడు, ఆ చింత యావత్తు భారం నా మీద వేయమంటాడు. అంటే ఆ భారాన్ని నేను మోస్తాను అంటాడు యేసు ప్రభులు వారు. ఇప్పటివరకు ఆ బాధను భరించినావు కదా, ఆ వేదను భరించినావు కదా, ఇప్పుడు నా యొద్దకు వచ్చినావు కదా, నీ చింత యావత్తు భారము నా మీద వేయమంటాడు. ఒకటో పేతురుకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలోని మాటని చదువుదాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుని స్తోత్రాలు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఎవరినైతే మనం విశ్వసిస్తున్నామో, నమ్ముచున్నామో ఆ యేసు ప్రభుల వారు నీ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో చూడు. ఎవరైనా వాళ్ళ పిల్లల గురించి వాళ్ళు చింతపడతారు, బాధపడతారు. పక్కన వాళ్ళ గురించి ఎవరు బాధపడరు. వాళ్ళ ఇంట్లో వారి గురించి బాధపడతారు, పక్కింటి వారి గురించి బాధపడరు సమస్య వస్తే. కానీ యేసు ప్రభువుల వారు అంటాడు, మీ గురించి నేను చింతపడుతున్నాను అంటాడు. అంటే ఇప్పుడు ఆయనకు మనం ఎవరము? ఆయన పిల్లలము మనందరం కూడా. మీ గురించి నేను చింతపడుతున్నాను, మీ చింత యావత్తు నా మీద వేయమంటాడు. అంటే ఆ బాధ ఏదైతే ఉందో, ఆ భారం ఏదైతే ఉందో, ఆ సమస్య ఏదైతే ఉందో అది నాకు అప్పగిస్తే నేను చూసుకుంటాను అంటాడు ప్రభు. దీన్నే మన బాధలు మన చింతలు ఆయన మీద వేయటం. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మన బాధ, మన వేదన, మన చింత, మన దిగులు యేసు ప్రభులు వారి మీద వేస్తామో దాన్ని మనం మర్చిపోతాం.
దాని గురించి ఇంకా పట్టించుకోం మనం. దీనినే విశ్వాసం అంటది బైబిల్. ఎందుకని? నేను ప్రభువుకు చెప్పినాను, నా భారం ప్రభు మీద వేసుకున్నాను, ఆయనే చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తుల్ని నమ్ముతాం మనం. నాకు ఒక ఆయన సహాయం చేస్తాడు, సహాయం చేస్తానని చెప్పినాడు అని నమ్ముతాం. నమ్మించి మోసం చేసేవాళ్ళే మనుషులు. తర్వాత అంటాం, చాలా నమ్మా, మంచోడు అనుకున్నా, మంచిదనుకున్నా, ఇంత నమ్మక ద్రోహం చేస్తారని అనుకోలేదని మళ్ళా మనం ఇతరులకు సాక్ష్యం ఇస్తాం. ఎవరు మనకి అలా ధైర్యం చెప్పేవాళ్ళు, ఆదరించేవాళ్ళు, నేను ఉన్నాను అని చెప్పి నిజంగా సహాయం చేసేవాళ్ళు బహు తక్కువ మంది ఉండొచ్చు, బహు తక్కువ మంది. చాలామంది స్వార్థాపేక్షతో నీ నుంచి ఏదైనా ఆశించి నీకు సహాయము చేసినట్లు నటించి నట్టేట ముంచేసే వాళ్ళే కానీ నిజంగా హృదయపూర్వకంగా నీకు మేలు చేసేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. నీ ఇంట్లో వారు కూడా, నీ బంధువులతో సహా. నీ దగ్గర ఏదన్నా సహాయం అందుతుంది అనుకుంటే వస్తారు నీ దగ్గరికి. నీ వలన ఏ ఉపయోగం లేదంటే అస్సలు నీ వైపు కూడా చూడరు. ఇది మనుషుల యొక్క వైఖరి. ఇక వీళ్ళని మనం ఎలా నమ్మాలి? అందుకని బైబిల్లో ఒక మాట రాయబడింది, రాజులను నమ్ముట కంటే, అధికారులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. కానీ యేసు ప్రభులు వారు చెప్తున్న మాట మనం విశ్వసించాలి. అది ఏదైనా సరే. ఆయన మోసం చేసేవాడు కాదు, నమ్మక ద్రోహం చేసేవాడు కాదు. మనం చేస్తామేమో ఆయన చేస్తే అప్పుడప్పుడు అప్పుడప్పుడు శరీరం సహకరించక ఆలోచనలు అడ్డదిడ్డంగా మారి అంధకారపు ఆలోచనలకు వెళ్ళిపోయి ఆయన్ని చేస్తే మనం చేస్తామేమో మోసం, కానీ ఆయన ఎప్పుడు మోసం చేసేవాడు కాదు. నేను ఒక మాట చెప్పనా, శత్రువుల కొరకు కూడా ప్రాణం పెట్టినవాడు యేసు ప్రభు ఒక్కడే. దేవుని స్తోత్రాలు. నీ తల్లిదండ్రులు సన్మానించమని, నీ శత్రువు కొరకు ప్రార్థన చేయమని, నీ శత్రువు ఆకలికుంటే భోజనం పెట్టమని, ఆపదలో ఉన్న శత్రువుకి సహాయము చేయమని, ఇలాంటి ప్రేమను చెప్పిన గ్రంథం బైబిల్ మాత్రమే. యేసు ప్రభు అంటేనే ప్రేమ. దేవుడు లోకమునెంతో ప్రేమించును. కాబట్టి ఆయన మాటిస్తే నమ్మదగిన వాడు, ఆయన మాటిస్తే తప్పడు. అందుకే ప్రభువాక్యం ఇలా చెప్తుంది, మీ చింత యావత్తు భారము నా మీద వేయండి అని.
ఇప్పుడు మీరు దేని గురించి కూడా ఇంకా మీరు చింతపడొద్దు, దిగులు పడొద్దు, నేను ఉన్నాను అని ప్రభువు చెప్తాడు. ఒకసారి యేసు ప్రభులు వారి యొక్క శిష్యులు ఒక ఒక చిన్న దోణిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఒక చిన్న దోణిలో. ఎందుకంటే చాలామంది క్రైస్తవులముగా మనము యేసు ప్రభులు వారిని నమ్ముకొని కూడా చింతపడే పరిస్థితులు మన జీవితాలు ఉన్నాయి. కలవరాలు, భయాలు. దీని వెనకున్న కారణం ఏమిటంటే అవిశ్వాసం, విశ్వాసం లేకపోవటం. యేసు ప్రభులు వారి దగ్గరకు వస్తున్నాం కానీ ఆయన మీద విశ్వాసం లేకపోవడం. ఒక దోణిలో యేసు ప్రభులు వారు శిష్యులు ప్రయాణమై వెళుతున్నారు. ఆ వెనక కూడా ఇంకొన్ని దోణిలు ఉన్నాయి. ఆయన ఒక ప్రసంగం చేసి ఒక నది ఒడ్డున, ఎక్కువ గలిలయ సముద్రం దగ్గర ఆయన ప్రసంగం చేసేవాడు యేసు ప్రభులు వారు. ఇలాగే వచ్చిన ప్రజలందరికీ కూడా మంచి మాటలు చెప్పి ప్రసంగం చేసి ఆ ఉన్న పాటును ఆయన తిరిగి బయలుదేరి వెళ్తున్నాడు యేసు ప్రభులు వారు. వెళుతుంటే యేసు ప్రభులు వారికి నిద్ర వచ్చింది. నడి సముద్రములోకి వెళ్ళిపోయింది దోణి. అకస్మాత్తుగా అనుకున్న రీతిలో ఒక పెద్ద గాలి తుఫాను వచ్చేసింది. గాలి తుఫాను మన జీవితాల్లో తెలియకుండా భయంకరమైన పరిస్థితులు, ఇబ్బంది కలిగించే పరిస్థితులు రావచ్చు. కలవరాలు పెట్టే పరిస్థితులు, వేదన కలిగించే పరిస్థితులు. ఎలా ఉంటుందంటే, సముద్రములో ప్రయాణం చేస్తున్నప్పుడు సడన్గా గాలి తుఫాను వస్తే మన ఆలోచన ఎలాగుంటాయి ఇంక చెప్పండి. నడి సముద్రంలోకి వెళ్ళిపోయినాము, పడవలో ప్రయాణం చేస్తున్నాము, మనకు తెలియదు. పెద్ద గాలి, పెద్ద తుఫాను వచ్చేసింది, నీళ్లు ధోనిలోకి వచ్చేసినాయి, పడవలోకి వచ్చేసినాయి. ఇంకా మన ఆలోచన ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత భయపడిపోతాం, ఎంత కలవరపడిపోతాం, ఎంత కంగారు పడిపోతాం ఆ పరిస్థితులను చూసి. అదే పరిస్థితి యేసు ప్రభుల వారి శిష్యులకు వచ్చింది. పడవ సముద్రం మధ్యములోకి వెళ్ళిన తర్వాత గాలి తుఫాను వచ్చేసింది. ఒక్కసారిగా కలవరపడిపోతూ ఉన్నారు. అదేం ఆగట్లేదు, గాలి ఆగట్లేదు, తుఫాన్ ఆగట్లేదు, అలలు కొట్టేస్తున్నాయి, నీళ్లు పడవలేకి వచ్చేసినాయి. ఇక మునిగిపోయే పరిస్థితి, మునిగిపోయే పరిస్థితి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ టైంలో యేసు ప్రభులు వారు ఏం చేస్తున్నాడంటే పడుకుని నిద్రపోతున్నాడు. ఎక్కడ? ఆ దోణి అమరమున. ఆ దోణిలో ఒక ప్లేసులో యేసు ప్రభులు వారు పడుకొని నిద్రపోతున్నాడు. ఈ గాలి తుఫానేం ఎక్కువైపోయింది, అలలు కొట్టేస్తున్నాయి, ఇక పడవ బోర్ల పడే పరిస్థితి అన్నమాట.
ఇటువంటి జీవితాల్లో కూడా యేసు ప్రభులు వారు చెప్తున్న మాట, కుటుంబ సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, బిడ్డల సమస్యలు, భార్య సమస్య, భర్తతో సమస్య. కొంతమంది అంటారు కదా, మాకు అంతా బాగానే ఉంది కానీ ఆ ఇంట్లో ఆయనతోనే మాకు సమస్య, ఆయనతోనే. కొంతమంది అంటారు మా భార్యతోనే సమస్య, మా కుటుంబాలను విడగొడుతుంది, మనశ్శాంతి లేకుండా చేస్తుంది, నోరు మంచిది కాదు. కొంతమంది అంటారు మా తల్లితో సమస్య, మా తండ్రితో సమస్య, మా పిల్లలతో సమస్య, అమ్మాయి పర్లేదు కానీ అబ్బాయే, అబ్బాయి పర్లేదు కానీ అమ్మాయే సమస్య. ఇలాంటి సమస్యలు ఎన్నో గాలి తుఫాన్ లాంటివే మనకి. అనారోగ్య సమస్య, కొంతమంది నేర్చుకున్న అలవాట్లు మానుకోలేక అదొక సమస్య. త్రాగుడో జూదమో పాపమో నేర్చుకొని దాని నుంచి బయటికి రాలేక జీవితాలు పాడైపోతుంటే, కుటుంబాలు నాశనం అయిపోతుంటే, అది నుంచి బయటికి రాలేక తల్లడిల్లిపోతూ ఉంటారు. అదొక సమస్య. అవన్నీ అలలే మన జీవితంలో, అలలే అలలే. ఎంతమంది నేటి దినాల్లో యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చే సాక్ష్యాలు చెప్తున్నారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న మా బ్రతుకులను ప్రభు మార్చేసినాడు, త్రాగుబోతుని మార్చేసినాడు, తిరుగుబోతుని మార్చేసినాడు, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని మార్చేసినాడు. ఇలా ఎంతమంది సాక్ష్యాలు చెప్పేది. ఎస్, అయితే ప్రభు వాక్యం చెబుతుంది, అటువంటి గాలి తుఫాను అలలు మన జీవితాన్ని కొడుతున్నప్పుడు, మన జీవితం మీదకి వస్తున్నప్పుడు ప్రభు అంటాడు, మీ చింత యావత్తు భారము నా మీద వేయమంటాడు. ఆ విశ్వాసం మనకు ఉండాలి. అందుకని గాలి తుఫాను వచ్చి కొడుతుంటే వీళ్ళకి భయం పుట్టి భయం పుట్టి వీళ్ళు యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడుగుతారు. చదువుదామా? మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో మాట చదువుదాం. ఆయన ధోని అమరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదని ఆయనతో అంటున్నారట. ఎవరితో? శిష్యులు వెళ్ళి యేసు ప్రభులు వారిని లేపి అంటున్నారు, నీకు చింత లేదా, మేము నశించిపోవచ్చున్నాము అంటున్నారు. నేను ఒక మాట అడుగుతా, యేసు ప్రభులు వారు అదే దోణిలో ఉన్నాడు కదా, యేసు ప్రభులు వారు అదే దోణిలో ఉన్నాడు కదా, ఆయనకు తెలియదా? గాలి వచ్చింది తెలియదా? తుఫాను వచ్చింది తెలియదా? అలలు వచ్చింది తెలియదా? లాజిక్గా మనం ఆలోచిస్తే మునిగిపోతే ముందు యేసు ప్రభే మునిగిపోతాడు. ఎందుకని? వీళ్ళు మెలకువగా ఉన్నారు, ఆయన నిద్రపోతున్నాడు. మునిగిపోతే యేసు ప్రభే ముందు మునిగిపోవాలా? ప్రభు వాక్యం ఒక మాట చెప్తుంది, మీ తల వెంట్రుకలలో ఒకటైన నాకు తెలియకుండా రాలిపోదు అని.
యేసు ప్రభు దోణిలో ఉన్నాడు, యేసు ప్రభు వాళ్ళతోనే ఉన్నాడు, యేసు ప్రభు వాళ్ళని పరీక్షిస్తున్నాడు విశ్వాసాన్ని. అసలు వీళ్ళు ఎలా ఉంటారో చూద్దాం. ఒక సమస్య వచ్చింది, భయంకరమైన పరిస్థితి వచ్చేసింది. ఆ పరిస్థితిలో మనం విశ్వాసము కలిగి ఉంటామా, పారిపోతామా? దేవుడు పరీక్షిస్తున్నాడు. ఒక సర్కస్ వాడు బాగా సర్కస్ చేస్తాడు. ఎంతగా అంటే ఒక చన్నటి త్రాడు కట్టుకొని ఎంత దూరమైన నడవగలడు. ఒకసారి ప్రజలందరినీ ఆహ్వానించి సర్కస్ ఏర్పాటు చేసినట్ట. రెండు పర్వతాలకు మధ్యలో ఒక లోతైన జలపాతం ఉంది. రెండు పర్వతాలకు మధ్యలో పెద్ద తాడు కట్టించిండు, ఈ కొండ నుంచి ఆ కొండకి. మధ్యలో ఒక అగాధం లాంటి సముద్రం ఉంది. ఇప్పుడు అతను ఒకసారి కర్ర పట్టుకొని, చూస్తుంటారు మీరు అప్పుడప్పుడు వాళ్ళు ఎలా నడుస్తారో త్రాడు మీద, కర్ర పట్టుకొని ఈ చివరి నుంచి ఆ చివరికి నడుచుకుంటూ వెళ్ళిండట. మరలా నడుచుకుంటూ వచ్చిండు. ప్రజలందరూ చప్పట్లు కొడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు. తర్వాత ఆ సర్కస్ వాడు ఒక విషయం అడిగినట్టు అందరినీ, నేను ఈ త్రాడు మీద మరలా నడుస్తానని నమ్ముతారా అని. వాళ్ళందరూ అన్నారట, తప్పకుండా నమ్ముతాం, ఎందుకంటే ఒకసారి చూసినాం కదా, నువ్వు నడిచి వచ్చినావు, నీవు నడవగలవు, ఎస్, నీకు ఆ సామర్థ్యత ఉంది, నీకు ఆ టాలెంట్ ఉంది, నువ్వు త్రాడు మీద నడవగలవు అని ఒప్పుకుంటున్నారట, విశ్వసిస్తున్నారట. ఆయన ఒక మాట అడిగిందంట, సరే నేను నడవగలను అని మీరు నమ్ముతున్నారు కాబట్టి మీలో ఎవరైనా నా మీద విశ్వాసం ఉంటే వచ్చి నా భుజాల మీద కూర్చోండి, నేను తీసుకెళ్తానడట. ఒక్కడు కూడా ముందుకు రాలేదట. ఎందుకని? వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి భయం పుట్టేసింది. ఒకవేళ మేము అతని భుజాల మీద ఎక్కి కూర్చుంటాము, మధ్యలో పడితే, ఇదే క్రైస్తవుల జీవితాల్లో దేవుని మీద విశ్వాసం లేకుండా ఉండడానికి కారణమవుతుంది. అవుతుందో లేదో, యేసుప్రభు గొప్ప దేవుడే, చేస్తాడో లేదో, యేసుప్రభు మంచి దేవుడే, జరిగిద్దో లేదో, ప్రార్థన చేసినాం, చూద్దాం, దేవుని చిత్తం అయితే అయింది, లేకుంటే లేదు. ప్రభు ఒక మాట చెప్తాడు, మీరు ఏదైతే అడుగుచున్నారో పొంది ఉన్నామని నమ్మాలి అని. పొంది ఉన్నామని నమ్మాలి, దేవుడు చేస్తాడు అని నమ్మాలని ప్రభు వాక్యం చెప్తుంది. కాబట్టి వాళ్ళు ఆయన నడుస్తాడని నమ్ముతున్నారు, కానీ ఆయనతో వెళ్ళడానికి ఎవరు విశ్వసించట్లేదు. చాలామంది యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్తున్నాము, ప్రకటిస్తున్నాము, ఇతరులతో మాట్లాడుతున్నాం, కానీ మన దగ్గరికి వచ్చేసరికి మనం విశ్వాసం ఉంచలేకపోతున్నాం. ఎవరు కూడా వెళ్ళట్లేదు.
వాళ్ళలో ఒక పిల్లవాడు ముందుకు వచ్చిండట, నేను నమ్ముతాను, నేను వస్తాను నీతో అని. ఆ పిల్లవాడిని భుజాల మీద కూర్చోబెట్టుకొని వెళ్ళి మరలా రిటర్న్ తిరిగి వచ్చేసిండు. అప్పుడు అందరూ అడుగుతున్నారట ఆశ్చర్యంగా, ఇంత పెద్దవాళ్ళం మాకే చేతగాలేదు, భయపడిపోయినాం, నువ్వెలా వెళ్ళగలిగినావు అంటే ఆ పిల్లవాడు అంటాడంట, ఆయన ఎవరో తెలుసా? Is the my father, ఆయన నా తండ్రి. మా నాన్న మీద నాకు నమ్మకం, విశ్వాసం, మా నాన్న పడ్డా నన్ను మాత్రము పడనివ్వడు, నెవర్. దాంతోపాటు ఎప్పటి నుంచో ఆయనతో నేను ఈ ప్రయాణం కొనసాగిస్తున్నాను, నాకు అలవాటే. నేను అదే చెప్తున్నా, యేసు ప్రభులు వారు నీ తండ్రి అయితే నువ్వు విశ్వసిస్తే ఇంక నువ్వు ఆయన మీద నీ చింత యావత్తు భారాన్ని వేసుకుంటావు. వీళ్ళకి అదొక పరీక్ష, హడావుడిగా వెళ్ళి లేపుతున్నారు. యేసు ప్రభులు వారు మేల్కొని లేచి తుఫాన్ను గద్దిస్తాడు. ఎప్పుడైతే గాలి తుఫాన్ను గద్దిస్తాడో అవి మిక్కిలి నిమ్మలమైపోయినాయి, నిమ్మలమైపోయినాయి. వాళ్ళు భయపడటానికి ఒక కారణం ఉంది, ఎందుకంటే నీళ్లు లోపలికి వచ్చేసినాయి, గాలి ఆగట్లేదు, తుఫాన్ ఆగట్లేదు. అయినప్పటికీ ప్రభు చెప్తున్నాడు, ఆయన మనతో ఉంటే, ఆయన మనలో ఉంటే, మనం ఆయన మీద భారం వేసుకుంటే ఆయనే సమస్తాన్ని చేయగలిగిన వాడు. సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కలవరాలు వస్తాయి. వాటన్నిటిని ప్రభువుకి అప్పచెబితే ఆయన సమస్తం చేయగలిగిన వాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అనుకుంటారు, ఇదిగో ఈయన ఎవరో, ఈయనకు గాలి తుఫాన్లు కూడా భయపడిపోతున్నాయి, ఆగిపోతున్నాయని. యేసుప్రభు అంటాడు, ఎందుకు మీరు భయపడుతున్నారు, కలవరపడుతున్నారు? నేను మీతో లేనా, నేను మీతో లేనా? దేవుని నమ్మిన వారికి, విశ్వసించిన వారికి దేవుడు చెప్తున్నమాట, నేను మీతో లేనా? ఆయన ఉన్నా కూడా భయపడుతున్నారు వాళ్ళు, పడవలో ఉన్నా కూడా భయపడుతున్నారు వాళ్ళు. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే, నిద్రపోతున్నాడు కదా, లేస్తాడో లేవడో అని. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడని వాక్యం చెప్తుంది. నువ్వు విశ్వసిస్తే మన పక్షముగా ఉన్నాడు కదా, ఆయన చెయ్యి విడవడు కదా, అదే బైబిల్ చెప్తుంది. కాబట్టి మన చింత యావత్తు భారం ఆయన మీద వేసినప్పుడు ఆ పడవలో వీళ్ళు కూడా ఎలా ఉంటారంటే ఆయనతో పడుకొని ఉంటారు. ఒకవేళ ఎవరికన్నా భయం కలిగిందనుకోండి వాళ్ళల్లో, ఆ ఎందుకురా భయం, యేసుప్రభు ఉన్నాడు కదా మన పక్కన, యేసుప్రభు పడుకొని ఉన్నాడు కదా, ఆయన మీదకి ఎందుకు వస్తాయి గాలి తుఫాన్లు? మన మీదకి వస్తే వస్తాయేమో, మనల్ని కలవర పెడితే కలవర పెడతాయేమో, మనల్ని ఇబ్బంది పెడితే ఇబ్బంది పెడితే ఆయన మీదకి ఎందుకు వస్తాయి? అందుకే దావీదు అంటాడు, గాఢంధకారపు లోయలో సంచరించి నేను దేనికి భయపడను. గొల్యాతు మీదకి వెళ్ళేటప్పుడు కూడా అదే అంటాడు ఆయన, నేను ఒక్కడిని వెళ్ళట్లేదు గొల్యాతును కొట్టడానికి, నాలో దేవుడున్నాడు. ఎస్, నేనైతే భయపడేవాణ్ణి, నాలో దేవుడున్నాడు కనుక నేను భయపడను. అది ఆయన చెప్పే మాట.
నా దేవుని బిడ్డలారా, ప్రభు మన గురించి చింతపడుతున్నాడట, మన గురించి ప్రభు బాధపడుతున్నాడట, మన గురించి ఎప్పుడు ఆయన ఆలోచిస్తున్నాడట. తండ్రి తన పిల్లల గురించి ఆలోచించినట్లుగా దేవుడు ఆయన వద్దకు వచ్చే వారి గురించి ఆలోచిస్తున్నాడట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఆరో వచనం, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవుని స్తోత్రాలు. మీకు ఒక చింత వచ్చింది, ఒక బాధ వచ్చింది, ఒక కలవరం వచ్చింది, ఒక ఇబ్బంది వచ్చింది. ప్రభువాక్యం చెబుతుంది, మీరు ప్రార్థన చేయండి, దేవునికి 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 అప్పచెప్పుకోండి. యాకోబు వాళ్ళ మామ దగ్గర నుంచి బయలుదేరి వస్తున్నాడు. దేవుడు ఆయన బహుగా ఆశీర్వదించిండు. ఎందుకంటే ఆయన దేవుణ్ణి నమ్మి విశ్వసించి దేవుని వాక్యాన్ని అనుసరించి దీంతో పాటు బహు కష్టపడ్డాడు. ఇంచుమించు ఇరవై ఒక్క ఏండ్లు వాళ్ళ మామ దగ్గర ఊరకే కూర్చొని తినక బహు కష్టపడి గొర్రెలు కాసి, ఆ కష్టాన్ని చూసిన దేవుడు, ఆయన భక్తిని చూసిన దేవుడు ఆయన బహుగా ఆశీర్వదించిండు. ఎంతకంటే బైబిల్లో రాయబడింది, వెళ్ళేటప్పుడు వాళ్ళ మామ దగ్గరకు చేతి కర్రతో వెళ్ళిండట. చేతి కర్రతో తిరిగి వచ్చేటప్పుడు ఆయన చెప్తాడు, తిరిగి వచ్చేటప్పుడు యాకోబు ఎంతగా దీవించబడ్డాడు అంటే రెండు మూడు గుంపులు అయితేనే అంటాడు. పదముగ్గురు పిల్లలు, వాళ్ళలో పన్నెండు మంది మగ పిల్లలు, ఒక అమ్మాయి, గొర్రెలు, మందలు, భార్యలు, పనివాళ్ళు, బహుసంపద బహుసంపద. తిరిగి వస్తున్నాడు. అన్నీ ఉన్నాయి కదా, మాకే బాధలు రావనుకుంటారు కొంతమంది. అన్నీ ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదనుకుంటారు కొంతమంది. నేను ఒక మాట చెప్పిన, మనకంటే ఎక్కువ ఇబ్బందులు వాళ్ళకే. ఏమున్నా ఏది లేకపోయినా, ఏం తిన్నా ఏం తినకపోయినా, చదువున్నా చదువు లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా, వెండి బంగారాలున్నా బంగారాలు అసలు ఏమి లేకపోయినా, పెద్ద ప్యాలెస్సే కట్టుకున్నా చిన్న పూరి గుడిసైనా, వీటన్నిటికంటే మనకు ప్రాముఖ్యంగా అవసరమైంది మనశ్శాంతి, నెమ్మది, సమాధానం. ఇవి లేకపోతే నీ దగ్గర ఏమున్నా వేస్ట్ అయ్యి, నీ దగ్గర ఏమున్నా వేస్ట్ అయ్యి. ఈ మనశ్శాంతి, సమాధానం, సంతోషం లేకుండా నీకు ఉద్యోగం ఉన్న వేస్టే, బంగారం ఉన్న వేస్టే, మేడలు కట్టిన వేస్టే, కోట్లు సంపాదించిన వేస్టే, నువ్వు నాయకుడివైనా గొప్ప పదవుల్లో నువ్వు ఉన్నా వేస్టే వేస్టే. యేసుప్రభు అంటాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను. Peaceful life.
యాకోబుకి అన్నీ వచ్చిన తర్వాత సమస్యలు కూడా వచ్చేసినాయి. మార్గంలో బయలుదేరి వెళుతూ ఉంటే వాళ్ళ మామ నా దగ్గరకు వచ్చి ఇదంతా సంపాదించుకున్నాడు, నా స్వాస్థ్యాన్ని తీసుకుని వెళుతున్నాడు, యాకోబును వదిలిపెట్టకూడదని ఆయన వెంబడిస్తున్నాడు ఒక పక్కన. అదొక భయం యాకోబుకి. ఇంకొక భయం ఏంటంటే వాళ్ళ మామ దగ్గరికి ఎందుకు వెళ్ళిండు తెలుసా? వాళ్ళ అన్నతో గొడవపడి వెళ్ళిండు. వాళ్ళ అన్నకు రావాల్సిన జ్యేష్ఠత్వాన్ని యాకోబు పొందుకున్నాడు. అది మోసం చేసి అంటారు కానీ కాదు, ఏశావు అమ్ముకున్నాడు. నా జ్యేష్ఠత్వాన్ని తీసేసుకుంటాడా తండ్రి దగ్గరికి వెళ్ళి అని చెప్పి అన్న కోపం పెట్టుకొని చంపుతాడనే కదా మామ దగ్గరికి పోయింది. ఇప్పుడు మరల ఎక్కడికి వెళ్తున్నాడు? వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ అన్న రెడీగా ఉంటాడు చంపడానికి. ఎంత భయంకరమైన పరిస్థితో చూడండి. ఇప్పుడు చింతే యాకోబుకి, దిగులే, బిడ్డలున్నా దిగులే, భార్యలున్నా దిగులే, గొర్రెల మందలున్నా దిగులే, బంగారం సంపాదించిన దిగులే, పనోళ్ళున్నారు దిగులు, చింత. అదే మనిషి జీవితం. మనం అనుకుంటాం వాళ్ళకి బాగా డబ్బు ఉంది, పాపం వాళ్ళకి ఏం బాధలు లేవు అనుకుంటాం. పోయి అడుగు చెప్తాడు, పెద్ద లిస్టే ఉంటుంది, పెద్ద లిస్టే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి ఆయన? ఒక పక్క మామ, ఒక పక్క అన్న, భయంకరమైన పరిస్థితి. యాకోబుకు ఒక అలవాటు ఉంది. ఆయన బేతేలు దగ్గరే ప్రార్థన చేసి బయలుదేరిండు. దేవుని స్తోత్రాలు. ప్రార్థన చేసి బయలుదేరిండు. ఇప్పుడు ఆయన ఏం నిర్ణయం తీసుకున్నాడు తెలుసా? ప్రేయర్, ప్రేయర్. యబ్బోకు అనే రేవు దగ్గరకు వస్తాడు. ఆ యబ్బోకు రేవు దగ్గర మోకరించి ప్రార్థన చేస్తాడు. ఆ చింత యావత్తంతా దేవుని మీద వేస్తాడు, దేవుని మీద వేస్తాడు. ప్రార్థించి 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 ఆ ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. యాకోబు యాకోబు ఇశ్రాయేలుగా అక్కడే మార్చబడ్డాడు. యాకోబు క్షేమాన్ని చూడగలిగింది అక్కడే. ఆయన చింత యావత్తు భారము దేవుని మీద వేసుకున్నాడు కాబట్టి. కనుక దేవుని బిడ్డరా, ఈ లోకములో మన జీవితంలో ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ శ్రమలు, ఏ ఇబ్బందులు, వాటన్నిటిని కూడా మనము జయించలేము, మనము భరించలేము. కానీ వాక్యం చెబుతుంది, మనము దేవుని మీద వేసినప్పుడు దేవుడే చూసుకుంటాడు, చూసుకుంటాడు అని ప్రభు వాక్యం అదే చెబుతుంది. మీ చింత యావత్తు భారం ఆయన మీద వేయుడి అని. విశ్వాసముతో ప్రభుకు ప్రార్థన చేత. సర్వోన్నతుడ, కృపగలనైన సర్వాధికారి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీ చింత యావత్తు భారము నా మీద వేయుడని, మాకున్న శ్రమలు, సమస్యలు, బాధలు, బలహీనతలు ఏవైనా సరే నాయన, వాటన్నిటిని కూడా తను మీకు అప్పగించినప్పుడు మీరే కృప చూపిస్తారని తెలియజేసిన ప్రతి మాటను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు విన్న వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి ఆ దిశగా వారి జీవితాలు మార్చుకొని మీ మీద భారం వేసి మీ మేలు చూసుటకు విశ్వాసమును అనుగ్రహించమని వేడుకుంటున్నాము నాయన. ఎవరి బాధల్లో ఉన్నారు విడిపించండి, సమస్యలను తొలగించండి. అయా మీ ఉన్నతమైన కార్యము జరిగించి సహాయము చేయమని వేడుకుంటున్నాం. చదువుకున్న బిడ్డలకు తోడుగా ఉండండి అయినా, ఉద్యోగాలందు తోడుగా ఉండండి, వివాహాలందు తోడుగా ఉండండి అయినా, ప్రతి ఒక్కరి పనులందు తోడుగా ఉండి సహాయము చేయండి. సేవకులను దీవించండి, విశ్వాసం ఆశీర్వదించండి, సంఘములను అభివృద్ధి చేయండి ఆయన. ఎవరు అనారోగ్యాలతో స్వస్థపరచండి, బలహీనత నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించి సహాయం చేసి మేలు చేయండి. మీ కృపాక్షేమము, కాపుదల, కనికరము కంచె ప్రతి బిడ్డకు దయచేసి తద్వారా మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.